నమస్కారం అందరికీ. ఇవాళ మనం జనరేషన్ల గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఈ మధ్య తరచుగా పేపర్‌లో ఈ జనరేషన్ జీ, జనరేషన్ జీ అని గోల ఎక్కువైపోయింది. అసలేంటి వీటి పుట్టు పూర్వోత్తరాలన్న తెలుసుకుందాం సరదాగా. ఫస్ట్ మొదటగా వచ్చేది సైలెంట్ జనరేషన్. వీళ్ళు 1928 నుంచి 1945లో పుట్టినవారు. వీళ్ళేంటి అంటే మేము చాలా చూసామని చెప్పుకునేవారు. నెక్స్ట్ వచ్చేసి బేబీ బూమర్స్. వీళ్ళు 1946 నుంచి 1964లో జన్మించిన వారు. Next generation X 1965 to 1980, millennials 1981 to 1996, మన generation Z 1997 to 2012 and generation alpha 2013 నుంచి 2000 మిడ్ 22 వర్స్. అంటే జనరేషన్ జీ ఏంటి అంటే యువత ప్రిడామినెంట్లీ మనం చెప్పుకోవాలి అంటే. సో ఇప్పుడు ఒక చిన్న హైపోథెటికల్ సినారియో తీసుకుందాం. అంటే ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఈ అన్ని జనరేషన్ల వారు ఇరుక్కుంటే వాళ్ళు ఎలా స్పందిస్తారు అన్నది. ఫస్ట్ మొదటగా వచ్చేది మన సైలెంట్ జనరేషన్ నుంచి kadapareddama గారు. ఓహో! ఇలాంటివన్నీ మేము బాగా చూసామండి మా జీవితంలో అని తన కర్ర పట్టుకుని అటు ఇటు విదిలించి ట్రాఫిక్‌నంతా సర్ది చెప్పి ఎవరి దారిని వారిని పంపిస్తుంది. అంటే వీళ్ళేంటి అంటే చాలా ఆశావాదులుంటారు. నెక్స్ట్ బేబీ బూమర్స్ మన రాములు గారు. ఈ జనరేషన్ వాళ్ళేంటి అంటే ఏమైనా సమస్య రాగానే ఫస్ట్ చుట్టుపక్కల వాళ్ళని, చుట్టాలని, ఫ్రెండ్స్‌ని, అందరిని మిత్రుల్ని పిలుచుకొని బాబు సమస్యొచ్చింది ఏం చేద్దాం? ఏం చేద్దాం? అని చెప్పి హడావిడి పడి మొత్తానికి సమస్యను ఏదో ఒక రూపంగా సాల్వ్ చేస్తారు. నిరాశ మాత్రం చెందరు దేనికి. నెక్స్ట్ జనరేషన్ ఎక్స్ వారు. వీళ్ళొచ్చేటప్పటికి ఏంటి అంటే ఏ సమస్య వచ్చినా ఓకే ఇంతేనా, ఈ చిన్న సమస్యేనా అని చెప్పి వాళ్ళ దగ్గరున్న తెలివితేటలని, వాళ్ళు చదువుకున్న విజ్ఞానంతోని సపోర్ట్ చేయకుండా మొత్తం సమస్యని సాల్వ్ చేసి ఎళ్ళిపోతారు. నెక్స్ట్ వచ్చేసి మన మిలేనియల్స్. వీళ్ళేంటి అంటే కొంచెం టెక్నాలజీ కూడా ఎక్కువ చూసున్న జనరేషన్ కాబట్టి ఏదైనా సమస్య వస్తే ఫస్టు కొంచెం హడావిడి ఎక్కువ చేసేస్తూ ఉంటారు. అటెళ్ళి, ఇటెళ్ళి వాళ్ళని కలిసి, వీళ్ళని కలిసి పంచాయతీ ప్రోగ్రామ్‌లు ఎక్కువ పెట్టేస్తూ ఉంటారు. కొంచెం సమస్య మీద సాల్వ్ చేయడానికి కొంచెం ఫోకస్ మాత్రం తక్కువనే ఉంటుంది ఈ జనరేషన్ వాళ్ళకి. నెక్స్ట్ మన ఫేవరెట్ జనరేషన్ జీ వాళ్ళు. వీళ్ళేందంటే కంప్లీట్ టెక్నాలజీ యుగంలోనే ఉన్నారు. సో వీళ్ళకి ఏదైనా సమస్య వస్తే ఫస్ట్ యూట్యూబ్ తల్లి, గూగులమ్మ తల్లి ఏంటి సొల్యూషను అని అంటారు. అన్ని దాంట్లోంచి వెతుక్కుని ఏదో ఒకటి చేసి మొత్తానికైతే సమస్యనైతే సాల్వ్ చేసి బయటపడతారు. నెక్స్ట్ ఇప్పుడిప్పుడే బుడ్డ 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 అడుగులేస్తున్న మన ఆల్ఫా జనరేషన్ వాళ్ళు. వీళ్ళైతే పుట్టడమే ఏఐ టెక్నాలజీతో పుట్టారు. ఆకలేసినా కూడా అమ్మ అనడం బదులు ఎలిజా అన్నం పెడతావా అనే స్టేజ్‌కొచ్చేసారు. మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతో. ప్రస్తుతానికి ఈ జనరేషన్ వీడియో ఎంజాయ్ చేశారని మేము అనుకుంటున్నాం. Bye bye.